కలియుగానికి 4,32,000 సంవత్సరాలు, దానికి రెట్టింపు ద్వాపర యుగం 8,64,000 సంవత్సరాలు, దానికి మళ్ళీ 4 32 కలిపితే త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు, దానికి మళ్ళీ 4 32 కలిపితే కృతయుగం 17,28,000 సంవత్సరాలు, ఈ 4 కలిపితే మళ్ళీ 43,20,000 సంవత్సరాలు లెక్క. అది ఒక మహాయుగం. అటువంటి మహాయుగాలు 71 కలిపితే ఒక మన్వంతరం, అటువంటి మన్వంతరాలు 14 కలిపితే ఒక కల్పం. అటువంటిది శ్వేతవరాహ కల్పంలో ఏడవదైన వైవస్వత మన్వంతరంలో ఈ మహాయుగాలు 71లో 28వ మహాయుగంలో కలియుగంలో మనం ఉన్నాం ఈవేళ. ఇది క్యార పంచాంగం. ఇది బ్రాహ్మణులైతే రోజు స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా చెప్పుకుంటారు నిబంధనగా. అందరూ చెప్పుకోవచ్చు, తప్పేం లేదు. క్యాలెండర్ వారు సొంతమేం కాదు, మనకే ఉంది ఇక్కడ, చెప్పుకోవచ్చు. వాళ్ళందరూ పత్రికలు చూసి జాతకాలు నేర్చుకుంటారు, పంచాంగాలు చూసి రోజు చెప్పుకోవాలి. అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే అష్టావింశన్ మహాయుగే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే షష్ఠ్యాం తిథౌ, ఆరో తిథి అంతే. మళ్ళీ వారం లెక్క, ఆదిత్యవాసరే భాను, ఆదిత్యవాసరే నక్షత్రం. ఇవాళ ఏమి నక్షత్రం ఉండే? మృగశిర ఆర్ద్ర నక్షత్రయుక్తే శుభ నక్షత్రే శుభకరణే శుభయోగే శ్రీమాన్ అర్పణ మన గోత్రం చెప్పుకోవాలి. విశ్వామిత్ర అఘమర్షణ కౌశికత్రయ ఋషే ప్రవరాన్విత కౌశిక గోత్ర ఆపస్తంభసూత్ర కృష్ణ యజుర్వేదశాఖాధ్యాయి వెంకట బసవ నరసింహరావు నామధేయక నమస్కారం అని చెప్పాలండి. ఎవరి పేరు వారు చెప్పుకోవాలి. ఇది మన పంథ. ఇది దీనికి ఒక కులం లేదండి, అందరూ చెప్పుకోవచ్చు. ఇంత పెద్ద స్తోత్రంలో చెప్పలేకపోతే తెలుగులో చెప్పుకోవచ్చు. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, షష్ఠి తిథి, ఆదివారం రోజు, ఆర్ద్ర నక్షత్రం. ఈ తెలుగు రాదా? సంస్కృతంలో చెబితేనే పుణ్యం అని అనుకోకండి. కానీ మన భారతీయ పంచాంగాన్ని ప్రతిరోజు మనం గుర్తు చేసుకోవాలి. హిందువులుగా మన ధర్మం అది. ఆడ మొగ ఏ తేడా లేదు దీనికి. వీలైతే పిల్లలు కూడా చేయొచ్చు. అప్పుడు తిథివార నక్షత్రాలంటే మనకే గుర్తుంటే దాన్ని బట్టి ఏది చేయొచ్చో ఏది చేయకూడదో దేనికి ఏది మంచిదో ఇంచుమించుగా మనకే తెలుస్తుంది. ఆ మాత్రం లేకపోతే భారతీయత ఏమిటి, హిందుత్వం ఏమిటి, ఇంకా వైదికత్వం అంటే ఏమిటి? అందుకే.